Hi friends, me Tasty Mani, welcome to my channel. వచ్చేసి ఇలా అనార్ రేట్ ఏమైందో కనుక్కుందాం ఒకసారి అయితే, చూద్దాం ఒకసారి అయితే అనార్ రేట్ ఏముందో చూడండి. మాల్ చూడండి, మాల్ అయితే నీట్గా ఉంటుంది. ఇంకా అక్కడ ఇక్కడ ఉన్నది మాల్ అయితే చూద్దాం ఒకసారి అయితే. అనే క్యారెట్
సిక్స్ ఫిఫ్టీ అన్న,
సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై.
ఆరు యాభై.
చూడండి, ఇది వచ్చి ఆరు యాభై అంట. కిత్ దానే ఇస్మే ఫార్టీ ఫైవ్ ఫార్టీ నలభై ఐదు కాయలు ఉన్నాయంటే వచ్చేసి ఇలా.
ఫార్టీ ఫైవ్. పది కిలో ఉంటాయి అది, Ten KG.
ఎన్ని కేజీలు? Ten KG, పది కేజీలు ఉంటుంది వచ్చేసి. చూడండి ఒకసారి, ఇది నలభై ఐదు కాయలు ఉన్నాయంట. అన్న కాయలు అన్నీ సేమ్ ఉంటాయి, ఒకటి చిన్న పెద్దగా ఉంటాయి.
చిన్న పెద్ద ఉంటాయి అన్న. ఎస్బీ ఇది.
ఎస్బి చూడండి, చిన్న పెద్దగా ఉంటాయి అంట. ఒకటి పళ్ళ చూద్దాం మనం అయితే. చూడండి, అన్న పళ్ళ ఇస్తుండు అయితే మాలు. ఎస్బి మార్కింగ్ వచ్చేసి ఆరు యాభై అంటే వచ్చేసి రేటు. చూడండి, చిన్న పెద్ద అన్ని అన్నీ కలిపి ఉన్నాయి అన్నమాట. చిన్న పెద్ద మంగులు అన్నీ ఉన్నాయి మిక్సింగ్. చూడండి, ఏమన్నా ఒకటి మంగు ఉంది.
మంగులేవు.
చూడండి, మాలు మాత్రం మంచిగా ఉంది క్వాలిటీ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఓకే ఆరు యాభై. ఇదేం రేట్ అన్న ఇది?
రేట్ బోలో తీసుకో.
ये सिक्स फिफ्टी का है, ఆరు యాభై.
ఆరు యాభై, ఆరు యాభై అంటే వచ్చేసి లైట్ కలర్ ఉంది వచ్చేసి ఇది. చూడండి మాల్. ये कितने किलो रहता बॉक्स?
ये टेन के जी रहता अपना।
ये किधर से आता माल?
ये कर्नाटक का माल है।
Karnataka mall. Okay okay, Karnataka mall వచ్చేసి ఇది ఆరు యాభై అంట.
Ramababu यहाँ
ఇది
ఏడు యాభై,
ఏడు యాభై, ఏడు యాభై అంటే వచ్చేసి రేట్ ఇది. చూడండి, మాల్ వచ్చేసి మొత్తం అన్ని కలిపి ఉంటాయి, చిన్న పెద్ద అన్ని. టెన్ కేజీ ఉంటుందంట వచ్చేసి. ఎన్ని కేజీలు ఉంటుంది అది?
పది కిలోలు.
పది కేజీలు ఉంటుంది. ఓకే, చెప్పండి, ఏం రేట్ అనేది?
ఇది ఎయిట్ ఫిఫ్టీ.
Eight fifty. ఎన్ని కాయలు వస్తాయి ఎలా?
దీనిలో ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి.
Fifty pieces. ఎక్కడ వస్తున్నా మాల్ వచ్చేసి?
ఇది మాల్ వచ్చేసి కర్ణాటక పండర్పూర్.
పండాపూర్ కర్ణాటక వచ్చేసి. చాలా రెడ్ అండ్ రెడ్ ఉంది కాయలు వచ్చేసి. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్?
బాక్స్ ఇది టెన్ కేజీస్ బాక్స్ ఉంటుంది.
పది కేజీలు బాక్స్ ఉంటుంది.
M I M fruit company ఇది.
M I M fruit company. చూడండి, పది కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. చూడండి, ఈరోజు బండ్లు కానీ తక్కువ వచ్చింది కొద్దిగా అయితే. చూడండి, మీకు మాల్ అయితే కమ్మడు కదా, బండ్లు తక్కువ వచ్చే కొద్దిగా అయితే మాలు. చూడండి, మీకు అయితే ఇక్కడ వచ్చి చూడండి, ఇక్కడ మాల్ అయితే ఉంది. గో మాల్ చూసుకొని చాలా రెడ్ ఉంది మాల్ అయితే. అన్న ఏం పేరు అన్న మీ పేరు?
అన్న నా పేరు షబ్బీర్ అన్న.
షబీర్. ఏం రేటు ఉందండి ఇది రేట్ వచ్చేసి?
ఇది ఆరు వందలు అన్న.
ఆరు వందలు. ఎన్ని కాయలు వస్తాయి ఇలా?
ఇది యాభై కాయ.
యాభై కాయలు వస్తాయి. ఫిఫ్టీ. ఓ యాభై కాయలు ఉంటాయి వచ్చేసి ఆరు వందలు ఉంటాయి. ఎన్ని కేజీలు ఉంటాయన్న బాక్స్ వచ్చేసి? పది కేజీలు ఉంటుంది బాక్స్. ఓ బాక్స్ వచ్చేసి పది కేజీలు ఉంటుందట. మాల్ మాత్రం మంచిగా ఉంది. పని కటింగ్ చేసి చూసుకోండి. షాప్ ఉందా అన్న ఎక్కడైనా మీకు?
ఇది నా షాప్ చార్మినార్.
Shalibanda.
ఇక్కడ చార్మినార్.
Charminar.
చెప్పు address.
Shalibanda Pista house back side.
Okay, number చెప్పు. నీ నెంబర్ చెప్తే వాళ్ళకి.
Eight six eight six five eight six eight six three.
Three. చూసుకోండి, అక్కడ హోల్సేల్ షాప్ ఉందంట నాకు ఇదే చార్మినార్ సైడు.
ఇదే ఇదే సేమ్ రేట్ ఎక్కడ?
Same rate
same same rate ఉంటుంది ఇక్కడ.
అక్కడ. ఓ ఇది ఏం రేటు ఉందో ఇక్కడ హోల్సేల్, ఆడ అదే రేట్ ఇస్తారంట హోల్సేల్గా. షాప్ పెద్ద షాప్ అన్న అది?
ఆ?
పెద్ద షాపా?
ఆ, పెద్ద షాప్ అన్న.
పెద్ద షాప్ హోల్సేల్ అది గట.
హోల్సేల్ అది అది కూడా హోల్సేలే.
ఓ అది గట హోల్సేల్ షాప్ ఉందంట చూడండి వచ్చేసి. మాల్ మాత్రం మంచి ఏక్ నెంబర్ ఉంది. ఈ రోజు అయితే బండ్లు చాలా ఎక్కువ వచ్చినాయి, రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే మా రేటు ఎక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి. వెయ్యి రూపాయలు ఉంది, రెండు వేలు దాకా ఉంది రేట్ అయితే వచ్చేసి. మాల్ బట్టి రేటు ఉంది, క్వాలిటీని బట్టి. ఒక చిన్నగా ఉంది చూడండి కొద్దిగా మాల్ అయితే కలర్ ఉంది కానీ ఇది పదకొండు యాభై అంటే వచ్చేసి రేటు.
होना क्या अभी?
ఏం రేటు ఉంది ఇది?
ఎనిమిది యాభై.
ఎనిమిది యాభై. ఎన్ని కాయలు వస్తాయి ఇలా?
డెబ్బై ఐదు ఎనభై కాయలు.
డెబ్బై ఐదు ఎనభై కాయలు. చూడండి, డెబ్బై ఐదు ఎనభై కాయలు ఎనిమిది యాభై అంట. వచ్చేసి మాలు కొద్దిగా చిన్నగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, అన్నీ కలిసి ఉంటాయి మొత్తం మాల్ అయితే.
ఎనిమిది ఎనభై సార్.
చూడండి క్వాలిటీని బట్టి రేటు.
ఇంకోండి, ఎన్ని కావాలి మనకు?
ఇది ఓన్లీ అనార్ వీడియో అంతే. నా రేట్లు టాప్ ఏమవుతున్నాయి మార్కెట్లో?
तेरह सौ, चौदह सौ, पंद्रह सौ,
పంద్రాసు
सोलह सौ, सत्रह सौ.
అంటే మాలు బట్టి రేటు. చూడండి, మాలు బట్టి రేటు వచ్చింది వచ్చేసి. చూడండి మాల్ వచ్చేసి అన్న ఏం రేటు ఇది? ఏం రేటు ఇది?
ఎనిమిది యాభై.
ఎనిమిది యాభై. చూడండి ఎనిమిది యాభై అంటే వచ్చేసి. ఈ కాయలు కాకపోతే లావు ఉన్నాయి ఇవి. కొద్దిగా మంగు లైట్ మంగు ఉంది చూసుకోండి. మొత్తం అన్ని మిక్సింగ్ ఉన్నాయి. ఇక అది చిన్నగా ఉంది కొద్దిగా. ఇది కానీ సేమ్ రేటు. లాస్ట్ ఎనిమిది వందలకు వస్తుంది అన్న. లాస్ట్ ఎనిమిది వందలకు వస్తుందని చెప్పండి. లాస్ట్కి ఏమైనా తక్కువ అవుతుందా అన్న?
ఎనిమిది వందలు వస్తుంది అన్న.
లాస్ట్ చూడండి, లాస్ట్ ఎనిమిది వందలు వస్తుందంట. అది కానీ సేమ్ ఇది అది. చూడండి మాల్ వచ్చేసి మార్కెట్లో ఈరోజు. నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. మీ Tasty mani friends.